హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను బంగాళదుంపలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఒకసారి ఫ్రెంచ్ ఫ్రై అనేది ఎలా ఉంటుందో ఏటో అనేసి ట్రై చేద్దామనేసి ట్రై చేస్తున్నానండి. ఇదే ఫస్ట్ టైం అండి ట్రై చేయడం అనమాట. ఫ్రెంచ్ ఫ్రై కోసం ముందుగా మనం పెద్ద బంగాళదుంపలు అయితే తీసుకోవాలండి. వాటికి పెద్ద బంగాళదుంపలు అయితే మంచిగా స్లైసెస్ అలా వస్తాయి. మనం వాటిని పై తొక్క తీసి ఆ స్లైసెస్లా మనం కోసుకోవాలి. కోసుకున్న తర్వాత ఈలోగా మనం స్టవ్ పైన వాటర్ అనేది బాగా బాయిల్ చేయాలి. మనం కట్ చేసుకునే బంగాళదుంప ముక్కల్ని బాగా క్లీన్ చేసుకొని మరుగుతున్న వాటర్లో మనం వేయాలండి. అప్పుడే మనం ఉప్పు సాల్ట్ కూడాను అందులో వేయాలి. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే బాగాను ఉడకనివ్వాలండి. బాగా అంటే మరీ అంత మెత్తగా కాకుండా మరీ అంత గట్టిగా కాకుండాను మనం ఫ్రై మనం ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత వాటిని వాటర్ అనేది వేరే జిబ్బులో అందులో వేసేయాలన్నమాట. వాటిపై కొంచెం చల్లని నీళ్ళు చిలకరిస్తే ముక్క అనేది కొంచెం గట్టి పడుతుందండి. ఆ చెమ్మ అయితే ఇంకెంతవరకు మాత్రం టవల్ పైన అయితే మనం ఆరేసుకోవాలండి. ఆరేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మనం స్టవ్లో పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యేటప్పుడు ఈ బంగాళదుంప ముక్కలు అనేది ఆయిల్లో వేసుకుని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. నేను కొన్ని యూట్యూబ్ వీడియోలు చూస్తే దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఉంచమని అంటున్నారు. నేను డీప్ ఫ్రిడ్జ్లో ఏం ఉంచలేదండి, నార్మల్గానే ఆరేసేసి ఫ్రై చేస్తానండి. ఫ్రెంచ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. అలా తినేవచ్చు, లేకపోతే అందులో చ మిక్స్డ్ టైప్లో శనగ పలుకులు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి తాలింపు పెట్టుకోవచ్చండి. కారం వేయాలి, సాల్ట్ వేయాలి కొంచెం. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఓకేనండి, బాయ్.